గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
ధనుస్సు రాశి. ముందుగా ధనుస్సు రాశి వారి గురించి మనకి ఏ వృత్తుల్లో ఏ వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి, వీళ్ళకి సెట్ అవుతాయి, ఇవన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ముందుగా మనము గురు ధ్యానం చేసుకుందాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురు అయినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మల వారికి నమస్కారం చేసుకుంటూ ఈ యొక్క ధనుసు రాశి వారికి మనకి ఏ వ్యాపారాలు ఏ వృత్తులు బాగుంటాయి ముందుగా తెలుసుకుందాం. ఆ తెలుసుకునే ముందు మనకి ఏ నక్షత్రాలు ఇందులో పనిచేస్తాయో చూద్దాం. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఆ తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం ఒక మొదటి పాదం. ఇవన్నీ కూడా మనకి ధనుస్సు రాశి వారిలోకి రావడం జరుగుతాయి అన్నమాట. అంటే వీళ్ళందరూ కూడా ఏ వృత్తుల్లో చేయాలా ముందు ఇన్ జనరల్గా చేసేటటువంటివి ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, పుస్తకాల షాపులు, బిల్డర్లుగా, తర్వాత వాటర్ ఇండస్ట్రీస్, తర్వాత బార్ అండ్ రెస్టారెంట్స్, అట్లాగే పబ్స్, రెస్టారెంట్స్, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు స్టార్ట్ చేసుకోవడానికి సరిపోతుంది ఈ యొక్క మూలా నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు. వీళ్ళు తంత్రగాళ్ళుగా, తర్వాత చీఫ్ మినిస్టర్లుగా, తర్వాత రాజకీయ నాయకులుగా, సినీ ఇండస్ట్రీలో మిస్ యూనివర్స్గా, వీళ్ళంతా కూడా క్రీడాకారులుగా, ఇలా వీళ్ళ కెరీర్ని వీళ్ళు మలుచుకోవచ్చు. అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు హోటల్ ఇండస్ట్రీస్, బట్టల షాపులు, ఇలాంటి వ్యాపారాలు వీళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు. ఉద్యోగాలు కూడా వీళ్ళు ఏమంటే ఈ యొక్క కన్స్ట్రక్షన్ కంపెనీస్లోను, అలాగే రైల్వేస్లో కన్స్ట్రక్షన్ వింగ్లోను, ఇలా వీళ్ళు అనేక రకాల ఉద్యోగాలు చేసుకోవచ్చు. అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు మనకి మందుల షాపులు, మెడికల్ షాపులు, హాస్పిటల్స్, ఆ తర్వాత హాస్టల్స్, ఇలాంటి బిజినెస్లు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక మనం ఈ యొక్క 2025 సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ఉంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా ప్రతి పనులు లేట్లు, అడ్డంకులు ఇవన్నీ వస్తాయి వ్యాపారాలు స్టార్ట్ చేసాము అంటే. మీరంతా కూడా వ్యక్తిగత జాతకాలను చూసుకోవాలి. వ్యక్తిగత జాతకాలను చూసుకుని ఎక్స్పర్ట్స్ అడ్వైజ్ని తీసుకున్న మీరు నన్ను సంప్రదించి మీరు కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేసుకోండి. నేను వరల్డ్ నెంబర్ 1 ఆస్ట్రాలజర్గా ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి ఉన్నాను. అందువల్ల మీకు అందరికీ కూడా ఈ యొక్క రాశి ఫలాలను నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో ఈ యొక్క ఏ రాశి వారికి ఏ ఉద్యోగాల్లో చేసుకోవచ్చు, ఏ వ్యాపారాల్లో చేసుకోవచ్చు అనేటటువంటి వాటి అన్నిటిని కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో మేము చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారంతా కూడా ఏ వ్యాపారాలు చేసుకోవాలి, వ్యక్తిగత జాతకాలు చూసుకోవాలి. కాబట్టి నా యొక్క పేరు ట్యాగ్ చేసుకుని కొంతమంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిష సెంటర్లు వీళ్ళంతా కూడా క్యాష్ చేసుకోవడం కోసం వీళ్ళు తగిలించడం జరిగింది. కాబట్టి అటువంటి దొంగల నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి నా విషయంలో. అండ్ డైరెక్ట్గా మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చెప్తున్నాం కాబట్టి డైరెక్ట్గా నన్ను సంప్రదించండి. సంప్రదించి మీరు తప్పకుండా మీ యొక్క జీవితాన్ని బాగు చేసుకోవచ్చు. శుభమస్తు. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా ఏ వృత్తుల్లో ఏ ఉద్యోగాలు మీరు చేస్తే బాగుంటాయి, ఏ ఏ వ్యాపారాలు చేస్తే బాగుంటాయి అనేటటువంటిది మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే మనకి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారిని మనం ప్రార్థిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ జగన్నాథుడైనటువంటి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మల వారి యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేస్తూ, మరి ఈ వీడియోలో ఈ వృశ్చిక రాశి వారికి ఏ నక్షత్రాలు మనకి ఈ రాశిలోకి వస్తాయో చూద్దాం. విశాఖ నక్షత్రం మొట్టమొదటి 4 పాదాలు కూడా 1, 2, 3, 4 పాదాల్లో 3 పాదాలు తులారాశిలోకి వచ్చేసినాయి. విశాఖ నక్షత్రం 4వ పాదం మనకి ఇందులోకి రావడం జరిగింది. అలాగే అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఈ రాశిలోకి రావడం జరిగింది. కాబట్టి ఈ రాశి వారంతా కూడా వృశ్చిక రాశి వారు భూ సంబంధమైనటువంటి వ్యాపారాలు, బిల్డర్లుగా, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులుగా, భూగర్భ జలాలని శాఖల్లోకి మీరు పనిచేయడం, అలాగే వ్యవసాయం చేయడం, కూరగాయలను పండించడం, కూరగాయలని ఫ్రూట్స్ని ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లకి మీరు పంపించడం, ఇలాంటివన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా పనిచేయడం జరుగుతుంది. అలాగే ఈ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళంతా కూడా ఐరన్ స్క్రాప్ బిజినెస్లో చేసుకోవడం, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, మెకానికల్ ఇంజనీర్లుగా, తర్వాత గుమస్తాలుగా మొత్తం ఇండస్ట్రీస్లో, ప్రైవేట్ ఇండస్ట్రీస్లో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ యొక్క అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు చాలా లేటుగా వీళ్ళు స్థిరపడటం అనేటటువంటిది జరుగుతుంది.
ప్రైవేట్ ఇండస్ట్రీస్లో క్లర్క్స్గా, సూపర్వైజర్స్గా వీళ్ళు చేరడం అనేటటువంటి జరుగుతాయి. అండ్ సెటిల్మెంట్ కూడా 40 సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే, అంటే 30, అట్లీస్ట్ 35 క్రాస్ చేయాలి. లేట్గా సెటిల్మెంట్ అనేటటువంటిది ఈ రాశి వారికి జరుగుతుంది. అందులో ఈ 2025 సంవత్సరంలో చాలా దారుణంగా మనకి ఈ యొక్క అర్ధాష్టమ గురుడు, పంచమ రాహువు ఇవన్నీ కూడా ఉండడం జరిగినాయి అన్నమాట. కాబట్టి మనము ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ఏ వృత్తుల్లో చేసుకోవాలంటే ఈ ఉల్లిపాయల బిజినెస్లు, కూరగాయల బిజినెస్లు, సాఫ్ట్వేర్ కంపెనీలు, ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీలు ఇలాంటివన్నీ కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఫైనాన్షియల్ బిజినెస్లు, షేర్స్, స్పెక్యులేషన్స్, మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ రాశి వారికి మనము చేయాల్సినది ఏంటంటే మనకి ఆచితూచి మనం ఈ వ్యక్తిగత జాతకాలు చూసుకొని మనం వ్యాపారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికోసం డైరెక్ట్గా world number 1 astrologer professor doctor Mandapudi సత్యనారాయణమూర్తిని నన్ను సంప్రదించవచ్చు. నేను నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది. అలాగే వీళ్ళు కొంతమంది బోగస్ జ్యోతిష్కులు, కొంతమంది బోగస్ జ్యోతిషాలయ సెంటర్లు నా పేరుకి ట్యాగ్ చేసుకుని నా పేరు కొడితే వాళ్ళు వచ్చేలాగా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి వీళ్ళందరినీ నుంచి జాగ్రత్తగా ఉండండి, ఈ దొంగల నుంచి. మీరు డైరెక్ట్గా డబ్బుకు ప్రాధాన్యం ఇవ్వకుండా ప్రతి ఒక్కరికి ప్రజా శ్రేయస్సు కోసం మనం చెప్తాం కాబట్టి ఆ విధంగా నాకు ప్రపంచం అంతా కూడా సంవత్సరాలు సంవత్సరాలుగా పేరుంది కాబట్టి తప్పకుండా మీరు నన్ను సంప్రదించవచ్చు. ఇంకా వ్యక్తిగత జాతకాన్ని చూడటం ద్వారా మీకు ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి, ఏ వృత్తులు కలిసి వస్తాయి, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. శుభం.